ntr వరుస సినిమాలతో అభిమానులను అలరించడానికి సిద్ధమైనట్టున్నాడు. RRR రాజమౌళితో సినిమా చేస్తూనే sukumar లైన్లో పెట్టేశాడు. సుక్కు సినిమా తర్వాత చేసే దర్శకుల లిస్ట్ రోజురోజుకి పెరిగిపోతోంది. అర్జున్ రెడ్డి సినిమాతో పరిచయమైన డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ఆయనతో సినిమానని, అలాగే F2 వంటి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న అనిల్ రావిపూడితో చిత్రం చేస్తాడని, ఆ సినిమాని స్వయంగా ntr అన్య కళ్యాణ్ రామ్ నిర్మిస్తాడని వార్తలు వస్తున్నాయి. ఇలా ntr కోసం ఎదురు చూసే లిస్ట్లోకి మరో దర్శకుడు చేరాడు. అతనే tharun bascker. పెళ్లి చూపుల సినిమాతో దర్శకుడిగా పరిశ్రమని ఒక్కసారిగా తన వైపు తిప్పుకున్నాడు తరుణ్. ఇక ఆ సినిమా తర్వాత చాలా గ్యాప్ తీసుకుని ఈ నగరానికి ఏమైంది అంటూ ఇంకో సినిమా తీశాడు. మొదటి సినిమా అంత ఆకట్టుకోకపోయినా పర్వాలేదనిపించింది. ఈ సినిమా ఇక ఈ మధ్య ntr కలిశాడట tharun bascker. Tarun చెప్పిన లైన్ బాగుంది, కానీ కొన్ని మార్పులతో పూర్తి స్థాయి స్క్రిప్ట్తో వస్తే తప్పకుండా చేద్దామన్నట్టు వార్తలు వస్తున్నాయి. కథే హీరో అన్న రీతిలో tharun bascker ఈ కథని అల్లుకుంటూ ntr వినిపించారట. దానికి ntr తన అభిమానుల్ని దృష్టిలో పెట్టుకోవాలని చిన్న చిన్న మార్పులు చెప్పాడట. మొత్తానికి ntr కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతానికి దర్శకధీరుడి దగ్గర నుంచి ntr బయటకు వచ్చే సూచనలు మాత్రం ఓ సంవత్సరన్నర కాలం పాటు కుదరదు. ఆ తర్వాత ఎవరి సినిమా ఫస్ట్ చేస్తారా అంటే ఇంతమంది ఉన్నారు. sukumar, అలాగే సందీప్ వంగ, ఇక tharun bascker. వీళ్ళ ముగ్గురు కాదు ఇంకెవరైనా వచ్చే ఆస్కారం కూడా ఉంది. సో ఎవరితో పాటు నెక్స్ట్ ntr సినిమా తీస్తారా అన్నదే ప్రస్తుతం పెద్ద క్వశ్చన్గా మారిపోయింది.